Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ ఐస్ యాపిల్ తాటి ముంజలతో మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుందాం. తాటి ముంజలు గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా దొరుకుతాయి కదండి. ఇప్పుడైతే సిటీస్లో కూడా అందుబాటులో ఉన్నాయి. తెచ్చేసుకొని ఇలా హ్యాపీగా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకున్నామంటే ఇష్టంగా పిల్లలు కూడా వద్దనకుండా తాగుతారండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. తాటి ముంజలతో మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ కానీ సబ్జా గింజలు కానీ వేసేసుకొని వాటర్ వేసి ఇరవై నిమిషాల పాటు నానబెట్టేసుకుందాం. చియా సీడ్స్ నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. ఇలా తాటి ముంజలను తెచ్చేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని నేను ఇక్కడ ఒక గ్లాసు మిల్క్ షేక్కి మూడు తాటి ముంజలను తీసుకున్నాను. ఇలా పైనంతా స్కిన్ తీసేసుకోవాలి. వేసవిలో మాత్రమే దొరికే పండ్లల్లో తాటి ముంజలు ఒకటి. ఈ తాటి ముంజలు శరీరానికి చలువ చేస్తాయి. తాటి ముంజల్లో vitamin A, vitamin B, vitamin C వంటి విటమిన్లు, zinc, iron, potassium, phosphorus, calcium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇలా అన్ని పైన స్కిన్ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల చక్కెర వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాచిన చల్లటి పాలను ఒక గ్లాస్ వేసేసుకొని కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా లేకుండా కొంచెం పలుకులుగా మిక్సీ పట్టేసుకున్నామంటే బాగుంటుంది. ఈ లోపల మనకు చియా సీడ్స్ కూడా చాలా బాగా నానిపోయాయి. సర్వింగ్ గ్లాస్లో ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ని వేసేసుకొని ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిల్క్ షేక్ను వేసేసుకుందాం. పైన కూడా ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న చియా సీడ్స్ని వేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తాటి ముంజలను కూడా ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుందాం. మిల్క్ షేక్ తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా చాలా చాలా బాగుంటుందండి. స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపామంటే చియా సీడ్స్ అంతా మిల్క్ షేక్లో బాగా మిక్స్ అయిపోతాయి. గార్నిష్గా డ్రై ఫ్రూట్స్ని ఇంకొక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. చూశారు కదండి, రెండే నిమిషాల్లో హెల్తీగా తాటి ముంజలతో మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకున్నాం కదా. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తాగుతారండి. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తాగుతారు. సమ్మర్లో మాత్రమే దొరికే తాటి ముంజలతో తప్పనిసరిగా రెసిపీని ప్రిపేర్ చేసుకోవాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.